మదనపల్లి మండలం కొండా మారిపల్లి గ్రామంలో బోడుమూల దిన్నెలో ఉండు వరాల వెంకటమ్మ స్వాధీనంలో ఉండే ఇంటి స్థలమును అదే గ్రామానికి చెందిన రమణ రాజేశ్వరి దౌర్జన్యంగా వెంకటమ్మను కొట్టి భూమిని లాక్కొని 20 సంవత్సరాలుగా అనుభవంలో ఉన్న భూమిని లాక్కున్నారని ఈరోజు ఎంఆర్ఓను కలిసి వినతి పత్రం అందజేసిన వెంకటమ్మ, సిపిఐ కృష్ణమ్మ, సాంబ, సిపిఐ మురళి మదనపల్లి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
రావాల్సినటువంటి అవసరం లేదు. సమస్య ఉంటే సమస్యను తహసీల్దార్కి తీసుకొస్తాము, చేస్తాము.
ఎవరు నిన్న ఇచ్చినావు కదమ్మా నువ్వు, మళ్ళీ ఎందుకు?
వచ్చింది.
అవును, ఒక రోజులోనేనండి, మాకు పనులు ఉండవా?
వాళ్ళ నిర్మాణం జరిగిపోతుంటుంది కదా సార్.
యాడా?
అది ప్రభుత్వం
ఇంతకు ముందు కూడా
కట్టేస్తున్నారు సార్ వాళ్ళు,
స్వాధీనంలో 30 ఏళ్ళు
మదనపల్లి ఏంటంటే సార్, ఇప్పుడు
అందుకని సార్.
ఉంటుంది.
నిర్లక్ష్యం వల్లే నిర్మాణాలు జరిగిపోతాయి, మళ్ళీ డెమాలిష్ చేస్తారు. అంటే అక్కడ నిర్మాణం చేసినప్పుడు డ్యామేజ్ అవుతాడు. మనం సమయానికి రెస్పాండ్ కావడం వల్ల అది యాక్టివ్ కూడా జరుగుతుంది. మీరు పోలేకపోయినా కనీసం ఆ విఆర్ వల్ల పంపించు కదా.
పింఛన్ పంచుతూ ఉన్నారండి ఉదయం నుంచి. విలేజ్ సర్వేలు విఆర్ఓలు పింఛన్ పంచుతూనే ఉంది కదా, ఊర్లోనే ఉన్నారు కదా మరి.
సరే సాయంత్రం లోపల పంపిస్తాను లెటర్.
పంపిస్తాలేండి. ఇది ఆల్రెడీ నోట్ చేసుకుని మేమే వస్తామని కూడా చెప్పినాము నిన్న.
సార్ చెప్పినా సార్, వాళ్ళు అట్లే కడుతున్నారు సార్,
ఆమె దగ్గరికి మళ్ళా పోయేది
వస్తా ఉన్నారంటే మళ్ళీ ఒకసారి మీ దృష్టికి తేవతామని వచ్చారు.
అందుకని సార్.
ఎవరు సిటీ అమ్మా ఇది?
కాదు సార్, బోడమాల దిన్ని కొండామారిపల్లి పంచాయతీ సార్.
కొండమారపల్లి.
ఒకసారి ఇడికి రా, బయటికి రా, ఈడ కార్ దగ్గరికి రా.
వెంకటమ్మ, కొండామారిపల్లి పంచాయతీ, బోడమాల దిన్ని. నాకు ఇల్లు లేదు. నా ఆ స్థలంలో గవర్నమెంట్ స్థలంలో ఉందా, అది 30 ఏళ్ళ నుంచి నా అనుభవంలో ఉంది సార్. నేను అది నాది అని పోతే, నేను నా బిడ్డకి మనవరాలికి ఎంటికలు అని పోతే వాళ్ళు దొంగతనంగా వెయ్యిలోనే గోడలు కట్టినారు సార్.
ఎవరు మా కట్టినది?
రాజేశ్వరి రమణ సార్, వాళ్ళు కొట్టద్దు అని కట్టద్దు అని నేను పోతే వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి నన్ను కొట్టినారు సార్.
వాళ్ళు ఉండేది?
నాకు ఇల్లు లేదు సార్. ఇల్లు ఎంఆర్ఓ సార్ గారికి ధన్యవాదాలు సార్. నాకు ఇల్లు వచ్చేట్టుగా న్యాయం చేయండి సార్.
రూరల్ కొండామారిపల్లి పంచాయతీ బోడుమల్ దినిలో వెంకటమ్మ అనేటువంటి వృద్ధ మహిళ దాదాపు 20 సంవత్సరాలుగా 368 ఒకటో లెటర్లో 40 సెంట్ల ప్రభుత్వ భూమి ఈమె ఆధీనంలో ఉంది. పంటలు పండించుకుని అనుభవిస్తూ ఉంది. అదే గ్రామానికి చెందినటువంటి రమణ రాజేశ్వర్లు, ఈమె వృద్ధ మహిళ, ఈమెకు ఎవరు సపోర్ట్ లేరు. ఆ ప్రభుత్వ స్థలం కాజేయాలని ఈమె ఇంటి అక్కడ స్థలంలో లేనటువంటి సందర్భంలో నిర్మాణాలు చేపడతా ఉన్నారు. ఏవైతే అక్కడ 40 సెంట్లు ప్రభుత్వ భూమిలో నిర్మాణం చేపడతా ఉన్నారో రమణ రాజేశ్వరి పైన చర్యలు తీసుకోండి సార్ అని చెప్పి నిన్న ఎంఆర్ఓ గారిని కూడా కలవడం జరిగింది. అటువైపు ఇంతవరకు ఏ విఆర్ఓ రాలే, రెవెన్యూ అధికారులు రాలే. మదనపల్లి పరిసర ప్రాంతాల్లో అక్కడ రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం కారణంగా నిర్మాణాలు పూర్తయినప్పుడు వెట్టి నిర్మాణాలంతా డెమాలు చేయనట్టు సందర్భాలు గతంలో మనం కూడా చూసాం. కాబట్టి నిర్మాణం చేపట్టిన వాళ్ళు లాస్ అవుతారు. నిర్మాణాలు మొదటి దశలోనే అవి ఆక్రమణలు తొలగించాలన్నటువంటి రెవెన్యూ అధికారి నిర్లక్ష్యం కారణంగానే ఆక్యుపై జరుగుతూ ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఈరోజు వెంటనే రెవెన్యూ అధికారులు ఆ 368 బార్ లెటర్లో జరుగుతున్న అక్రమ నిర్మాణాలు తక్షణమే ఆపాలని చెప్పి, ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు చేపడుతున్నటువంటి వారిపైన కేసులు రెవెన్యూ వాళ్ళు నమోదు చేయాలని చెప్పి, ప్రభుత్వ భూమిని కాపాడి 20 సంవత్సరాలుగా ఏమో ఆధీనంలో ఉంది కాబట్టి రమణమ్మకు ఆమె చట్టపరంగా పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఈ ఈమెకు మహిళలకు సపోర్ట్ చేస్తూ ఈరోజు రెవెన్యూ ఆఫీస్ కాడ నిరసన చేస్తా ఉన్నాం. తక్షణమే ఎంఆర్ఓ గారు స్పాట్కి వెళ్ళి విచారణ చేసి ఈ యొక్క న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వ భూమిని కాపాడాలని చెప్పి కోరుతా ఉన్నాం.
మండలం కొండామారిపల్లి పంచాయతీ బోడుమాల్ దిన్నిలో ఒక దళిత కుటుంబానికి చెందినటువంటి ఒక మహిళ తన భర్త చనిపోతే కనీసం ఇల్లు కూడా కట్టుకోవడానికి స్తోమత లేనటువంటి స్థితిలో కొంత స్థలాన్ని రాయి రెప్ప తొలగించి చదును చేసుకుని ఒక కుంట స్థలాన్ని ఆమె అందులో పొజిషన్లో పెట్టుకొని ఒక గుడిసె కూడా వేసుకోవడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది బలవంతులు ఆమెకి ఎవరు లేరు, భర్త లేడనేటువంటి అలుసుగా తీసుకొని ఆమెపై కొట్టి ఆమె లేనటువంటి సందర్భం చూసి ఆమె ఏ స్థలం అయితే ఇల్లు కట్టుకోవడానికి చదును చేసి పెట్టుకునిందో ఆ కుంట స్థలాన్ని ఆక్యుపై చేసి ఇల్లు నిర్మాణం స్టార్ట్ చేయడం జరిగింది. ఆమె వచ్చిన వెంటనే నా ఇల్లు నా స్థలం కబ్జా అవుతుందని స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారుల దృష్టికి నిన్న ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకొని రావడం జరిగింది. ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకొచ్చిన వెంటనే ఎంఆర్ఓ గారు కూడా స్పందించి ఆ కట్టడాలు నిలపండి, అక్కడికి రెవెన్యూ అధికారులు వచ్చి ఒకసారి పరిశీలన చేస్తారు, ఎవరైతే పొజిషన్లో ఉంటే వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఇస్తామనేటువంటి హామీ ఇచ్చినప్పటికి కూడా దౌర్జన్యంగా ఈ రోజు కూడా నిర్మాణాన్ని కొనసాగిస్తున్నారు. ఈరోజు ఎంఆర్ఓ గారిని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా కూడా మేము కలవడం జరిగింది.
ఆమె 30 సంవత్సరాలుగా ఆ భూమిలో ఆమె పొజిషన్లో ఉన్నది కాబట్టి, ఆమె ఒంటరి మహిళ కాబట్టి ఆమెకి ప్రభుత్వం వెంటనే కాలనీ ఇల్లును కూడా ఇవ్వాలి. ఎంఆర్ఓ గారు దాన్ని పర్సూట్ చేసి ఆమెకు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి పట్టా కూడా మంజూరు చేయాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే ఆమె పైన దౌర్జన్యం చేశారో వారిపైన కేసు కూడా కట్టాలని ఈ సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము కోరుతున్నాం.
కొండామారిపల్లి పంచాయతీ బోడుమూల దిన్నులో సర్వే నెంబరు 368 1వ లెటర్లో వెంకటమ్మ అనేటువంటి విడో భర్త చనిపోతే తన గుడిసె పక్కనే ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని 1.5 సెంటు స్థలాన్ని తన స్వాధీనంలో 30 సంవత్సరాల పాటు అనుభవంలో ఉన్నటువంటి స్థలాన్ని తన బంధువులు బోయకొండలో శుభకార్యానికి చెప్తే ఉదయాన్నే అక్కడికి పోతే మొత్తం దాదాపు 4 గంటల్లో బునాది వేసి ఇల్లు నిర్మించడం జరిగింది. అది ప్రభుత్వ స్థలం, ఈమె స్వాధీనంలో ఉంది. రమణ రాజేశ్వర్ అనేటువంటి వాళ్ళు ఈమె పైన దౌర్జన్యం చేసి గాయపరిచి అలాగే ఎవరికి చెప్పుకుంటాబో చెప్పుకోపనేటువంటి పరిస్థితి నెలకొంది. గతంలో ఈమె కొడుకు వివాహం అయినప్పుడే ఆ స్థలం పైన కన్నేసి గొడవ చేసి పెళ్లి నాపాలని చూస్తే రెవెన్యూ యంత్రాంగం వచ్చి ఈ స్థలం ప్రభుత్వ స్థలం, ఎవరూ ప్రవేశించడానికి లేదు, ఎవరికి అర్హత ఉంటే వాళ్ళకి ఇస్తామని చెప్తే ఆమె దానికి కట్టుబడి ఉంది. కానీ పక్కనే ఉన్నటువంటి రమణ రాజేశ్వర్లు దౌర్జన్యంగా ఆ స్థలంలోకి ప్రవేశించడమే కాకుండా ఆమె పైన దాడి చేసినందుకు వారి పైన వెంటనే చర్యలు తీసుకోవాలి, కేసు నమోదు చేయాలి. ఆ ప్రభుత్వ స్థలంలో నిర్మించినటువంటి అరాకర గోడలు కానీ పునాది కానీ వెంటనే తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అర్హత కలిగినటువంటి వెంకటమ్మకు దాన్ని పట్టా ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం తహసీల్దార్ గారు.